Hi friends, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఏపీకి సంబంధించి ప్రధానంగా దాదాపు ఒక సంవత్సరం అయితే అయిపోతుంది. సంవత్సరం కంటే ఎక్కువే, అంటే దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది నెలలు పూర్తిగా అయిపోతున్నాయి టీడీపీ గవర్నమెంట్, అంటే కూటమి గవర్నమెంట్ ఏర్పడి. అయితే జాబ్స్ క్యాలెండర్ సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి ఊసే లేదు. పోయిన సంవత్సరంలో చెప్పుకుంటూ వస్తూ ఉన్నాము మనము, జనవరిలో అదిగో జాబ్ క్యాలెండర్ వచ్చేస్తుంది, ఫిబ్రవరిలో వచ్చేస్తుంది అని చెప్పి. కానీ ఇప్పటి వరకు కేవలం మాటలే తప్ప చేతల్లో పని అయితే జరగలేదు. కాబట్టి ఈ సందర్భంగా మన ఛానల్ తరపున ఖచ్చితంగా నిరుద్యోగ యువత తరపున మేము గవర్నమెంట్ని డిమాండ్ చేసేది ఒకే ఒక్కటి, ఈ యొక్క గవర్నమెంట్ ఖచ్చితంగా నిరుద్యోగ యువత కోసము జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో అది రిలీజ్ చేయాల్సిందే. ఖచ్చితంగా ఫిబ్రవరి నెల కన్నా ముందు ముందుగానే, అంటే జనవరి మంత్ ఎండింగ్ కల్లా కూడా జాబ్ క్యాలెండర్ ఇవ్వాల్సిందిగా మేము గట్టిగా అయితే డిమాండ్ అయితే చేస్తున్నామండి. ఓకేనా? మా నిరుద్యోగ యువత మిమ్మల్ని ఏరికోరి మరి ఎందుకు ప్రభుత్వాన్ని గెలిపించుకున్నామంటే మాకు మీరు న్యాయం చేస్తారు అని చెప్పి. ఇంతకు ముందున్న వాళ్ళు అన్యాయం చేశారు, ఇప్పుడైనా మీరు కరెక్ట్గా మమ్మల్ని న్యాయం చేస్తారు, మాకు మమ్మల్ని ఆదుకుంటారు అనేటటువంటి ఒక సదుద్దేశంతో మేము మిమ్మల్ని ఓట్లేసి గెలిపించుకొని ఆ చైర్స్లో మిమ్మల్ని కూర్చోబెట్టాము. కాబట్టి మీరు రాజ్యాంగబద్ధ పదవులు తీసుకున్న తర్వాత ఈ విధంగా నోటిఫికేషన్ అదిగో ఇచ్చేస్తున్నాం, ఇదిగో ఇచ్చేస్తున్నాం అని చెప్పి చెప్పడమే తప్ప అది చేతల్లో అయితే జరగడం లేదని చెప్పి మా అభిప్రాయము. మీరు కనుక ఖచ్చితంగా మా నిరుద్యోగుల పట్ల మంచి నమ్మకం కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ చేయండి సార్. ఇది మన ఛానల్ తరపున, నిరుద్యోగుల తరపున మేమైతే డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క వీడియో వినేటటువంటి ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థి ఖచ్చితంగా వీడియోని ఒక లైక్ చేయండి గైస్. ఇలా లైక్ చేయడం వల్ల ఇంకో పది మందికి వీడియో రీచ్ అవుతుంది. తద్వారా ఎక్కువ మంది ఈ వీడియో అయితే వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. తద్వారా మన యొక్క ఘోష ఏదైతే ఉందో, గోడు, నిరుద్యోగ యువత యొక్క గోడు వాళ్ళు విని తద్వారా అయినా కరిగి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు, I mean job calendar release చేస్తారు అనేటటువంటి ఒక సదుద్దేశంతో తప్ప మరే ఉద్దేశాలు అయితే లేవండి నాకు. ఓకేనా? కొంతమంది అనుకోవచ్చు వ్యూస్ కోసము ఇలా చేస్తున్నాడు. నాకు వ్యూస్ అవసరం లేదండి. నిరుద్యోగ యువత కోసం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే చాలు. మన గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి దాదాపు అనేక రకాల ఉద్యోగాలు ఇంకా ఖాళీగా అయితే ఉన్నాయండి. అన్ని రకాల సెక్టర్, రెవెన్యూ డిపార్ట్మెంట్ పరంగా కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ పరంగా కానీ, ఇతరత్ర ఎన్ని రంగాలు అయితే ఉన్నాయో గవర్నమెంట్ సంబంధించి సెక్టార్లు అన్నింటిలో మనకి చాలా అంటే చాలా ఖాళీలు ఉన్నాయి. గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి కూడా జాబ్స్ అయితే ఉన్నాయి ఖాళీలు. అవన్నీ రిలీజ్ చేయాల్సిందిగా గట్టిగా డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది.
చాలామంది అభ్యర్థులు ఏహెచ్ఏ అభ్యర్థులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే దాదాపు యాభై వేల పైచిలుకు మంది అభ్యర్థులు ఉన్నారు. దాదాపు నోటిఫికేషన్ వచ్చే రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. నాలుగు వేల ఐదు వేల పైచిలుకు ఖాళీలు అయితే ఉండే వాటన్నిటిని ఇంతకుముందు మెర్జ్ చేసేశారు. క్లస్టర్ విధానం తీసుకొచ్చి అవన్నీ కలిపేశారు. రెండు దిక్కల రెండు పోస్టులు అయితే ఉండాల్సింటే ఇక్కడ కేవలం ఒకే ఒక్క పోస్ట్ అయితే పెట్టేశారు. రెండు దిక్కల కలిపేసి ఒక ఒకే వ్యక్తికి రెండు దిక్కల పనిచేసే విధంగా కలిపేయడం జరిగింది. కాబట్టి అతనిపై వర్క్ ప్రెషర్ ఎక్కువ పడిపోతుంది. అదేవిధంగా అక్కడ ఉండేటటువంటి ప్రాంత ప్రజలకు కూడా సరైనటువంటి వాళ్ళ అవసరాలు కూడా తీరడం లేదు. కాబట్టి ఆ క్లస్టర్ విధానం రద్దు చేసి ఆ పోస్టులను ఖచ్చితంగా రిలీజ్ చేయాలని చెప్పి నిరుద్యోగ యువతను ఆదుకోవాలని డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా గాయస్, గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీకి సంబంధించిన పోస్టులు కూడా ఉన్నాయి. విఆర్ఓ విఆర్ఏ పోస్టులు ఉన్నాయి, సర్వేర్ పోస్టులు ఉన్నాయి, ఇతర ఇతర జూనియర్ అసిస్టెంట్ కానీ డేటా ఎంట్రీ ఆపరేటర్ సంబంధించి కానీ ఇలా రకరకాల జాబ్స్ అన్నీ ఉన్నాయండి. ఓకేనా? జిల్లా పరిషత్లో కానీ మండల పరిషత్లో కానీ ప్రతి ఒక్క సెక్టార్లో మనకి రెవెన్యూ డిపార్ట్మెంట్ పరంగా కానీ అన్ని రకాలుగా మనకి ఈ యొక్క ఖాళీలు అయితే ఉన్నాయి. ఆ ఖాళీలన్నింటినీ లెక్క తీసి అతి త్వరలో వీలైనంత త్వరగా నోటిఫికేషన్ వచ్చే విధంగా చూడమని చెప్పి మన గవర్నమెంట్ని మనమైతే తెలియజేసుకుంటున్నాము. అనేక మంది నాయకులు, అనేక మంది నిరుద్యోగ నాయకులు, ఎవరైతే డివైఎఫ్ఐ నాయకులు కానీ ఇతరితర నిరుద్యోగ యువకులు కానీ వాళ్ళందరూ వెళ్ళి ఆఫీసర్స్ని కలవడం జరుగుతుంది. అదేవిధంగా మెమొరాండం కానీ రెఫరెండం కానీ ఏదైతే ఉందో లెటర్ కానీ అవన్నీ ఇవ్వడం జరుగుతూనే ఉంది. కానీ తీసుకుంటున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అది అర్థం కావట్లేదు. పక్కనే డస్ట్బిన్ ఉంటుంది. ఇంకా మీకు తెలిసిన విషయమే, ఇక నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదండి. ఓకేనా? తప్పు ఏమైనా మాట్లాడుంటే క్షమించండి. రైట్ గైస్, ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా ఒక్కొక్క నోటిఫికేషన్ అనేది త్వర త్వరగా ఇవ్వాల్సిందిగా ప్రధానంగా కోరుకోవడం జరుగుతుంది. అభ్యర్థుల యొక్క వయస్సు అనేది ఎక్కువ అయిపోతుంది కాబట్టి త్వరగా నోటిఫికేషన్ ఇస్తే వాళ్ళ జాబులు కొట్టి వాళ్ళ యొక్క జీవితాన్ని సెట్ చేసుకోవడం చేసుకుంటుంటారని చెప్పి ప్రధానంగా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాము. కాబట్టి చాలామంది అభ్యర్థులు కూడా చెప్పారు, మీరు మీ ఛానల్ తరపున తరపున ఖచ్చితంగా ఒక వీడియో చేయండి నిరుద్యోగ యువత కోసం, జాబ్ క్యాలెండర్ కోసం అని చెప్పి ఖచ్చితంగా అభ్యర్థుల యొక్క కోరిక మేరకు నేనైతే వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి గాయస్, మీరు సపోర్ట్ చేయండి, వీడియోని ముందు వరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు త్వరగా చేసుకోండి. Okay, thank you so much అండి.